నమస్కారం. కల్వకుంట్ల కవిత అప్పటికే బ్రాండ్ నేమ్, ఇప్పుడు మరింత ఆ బ్రాండ్ నేమ్ను పెంచుకునే ప్రయత్నంలో చిట్ చాట్స్ చేస్తూ తండ్రికే ఉత్తరం రాసింది. దాంతో గత వారం రోజులుగా ఈ వార్తల్లో నలుగుతుంది. కానీ కవితకు ఏదైతే మా డాడీకి నేను ఉత్తరం రాసుకున్నాను, ద్రోహులు లీక్ చేశారు, ఎవరు లీక్ చేశారో తెలియదు, దాన్ని తేల్చాల్సిన అవసరం ఉంది అంటున్నారు. ఆయన ఆమె మద్దతుదారులు కొందరు, అంటే రాజుని మించిన రాజభక్తి, స్వామిని మించిన స్వామి భక్తి చూపిస్తూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇస్తాం, ఈ లేఖ ఎట్లా లీక్ అయిందో అని అడుగుతున్నారు. దాన్ని నాకు విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే లేఖ రాసింది ఆమె, తండ్రికి రాసింది, తండ్రికి ఎట్లా పంపింది. అందుకనే నేను రోజు వాకింగ్కి వెళ్తుంటే ఒక రైతు నాకు రోజు కలుస్తుంటాడు. ఇవాళ నేను స్పీడ్గా వెళ్ళొస్తుంటే ఒక మాట ఆగి, సార్ సార్ ఏమవుతుంది సార్ టీఆర్ఎస్లో అన్నాడు. నేను నాకన్నా మీరే బాగా చెప్పాలి, మీరు టీవీలో మాట్లాడతారు కదా సార్, మీరు చెప్పండి అంటే నేను కాదు, నువ్వేమనుకుంటున్నావు చెప్పు అన్నాను. అందుకనే ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు కవిత జవాబు చెప్పాలంటున్నాను. ఆ భిక్షపతి నేను ఒక ఆశామి, ఆయన పేరు కూడా చెప్తున్నాను. రకంగా కరడు కట్టిన కాంగ్రెస్ వాది, పెద్దగా బీఆర్ఎస్తో సంబంధం లేదు. కానీ ఈ మధ్యన ఇప్పుడు ఈ ఎపిసోడ్తోని బీఆర్ఎస్ ముఖ్యంగా కేసీఆర్ గారి మీద ఒక సానుభూతి పెరిగింది అనుకుంటున్నాను ఆయనకు. ఎందుకంటే అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలా సార్, బిడ్డ అంటే కవితే కదా సార్, కొడుకైనా బిడ్డ అయినా ఇవాళ పాపం ఆయన బతికుండి క్షోభ పెడుతున్నారు అని మాట అన్నాడు. కేసీఆర్ను బతికుండి బతికున్న తండ్రిని క్షోభ పెడుతున్నారు అని అన్నాడు. అనుకుంటూ కవితమ్మ గురించి మాట్లాడుతూ ఓ నాలుగు ప్రశ్నలు ఆయనే వేసిండు, అవే చెప్తున్నాను సార్. ఇప్పుడు తల్లి బిడ్డకు బిడ్డ తండ్రికి రాసింది ఉత్తరం, మరి ఆయన ఎట్లా పంపిండు? ఉత్తరం మనిషితోనే పంపిండా, లేకపోతే ఎవరిదన్నా పోస్ట్లో పంపిండా, లేకపోతే ఈ మధ్యన ఏవో అంటున్నాయి కదా సార్ కొరియర్లు బిరియర్లు అంటున్నారు కదా సార్, దాంతో పంపిండ్రా, లేకపోతే తానే స్వయంగా ఇచ్చొచ్చిందా, లేకుంటే తండ్రికి తెలియకుండా తండ్రి టేబుల్ మీద పెట్టొచ్చిందా? ఏదో ఒకటి ఉండాలి కదా సార్. ఎట్లా పంపిందో ఆమె చెప్తే ఎవరు లీక్ చేసిందో తెలుస్తుంది. కామన్ సెన్స్ ఉన్న ఒక రైతు గడ్డి మోపు సైకిల్ కట్టుకుంటూ యథాలాపంగా నన్ను ప్రశ్నించాడు. నాకు బాగా ఆకట్టుకుంది. ఎందుకంటే సామాన్య ప్రజలకు వచ్చిన అనుమానాలు మరి ప్రెస్ మీడియా వాళ్ళకి ఎందుకు వస్తలేవు? ఈ ప్రశ్న ఆమె చేయాలి. ఆమె మాట్లాడింది రాసుకొని ఆమె ఏం చెప్తే అది విని రాసుకోవడం కాకుండా, అమ్మ ఉత్తరం రాసినావు కదా, ఇప్పుడు ఆ రైతు అడిగిన ప్రశ్న నేను అడుగుతున్నాను, నాలుగు ప్రశ్నలు వేస్తున్నాను. నువ్వు పోస్ట్లో పంపినావా, కొరియర్లో పంపినావా, ఉత్తరం ఆయనకి ఎట్లా ముట్టింది? ఒకవేళ ముడితే కూడా ఆ రైతు చెప్పిన మాట చెప్తున్నాను. ఏమంటుండంటే ముట్టింది అనుకుందాం, ముడితే బిడ్డ రాసిన లెటర్ ఏమైనా బయట పెడతారా సార్? బయట పెట్టరు కదా. కేసీఆర్ అయితే బయట పెట్టాడు, ఆయన అంటున్నాడు. ఆయన మరి నేను బీఆర్ఎస్ పార్టీ కాదు, ఆయన కాంగ్రెస్. కేసీఆర్ అయితే బయట పెట్టాడు కదా సార్. బిడ్డ రాస్తే కాము ఊరుకుంటాడు, గట్టిగా మాట్లాడి తేలుకుంటుంది దొంగలాగా ఊరుకుంటాడు. ఎందుకంటే బిడ్డ రాసింది కదా, బయట పెట్టుకుంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అంతేగా.
ఇదంతా ఆయన భాషనే, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. మరి అటువంటప్పుడు బిడ్డ రాసిన లెటర్ అయితే ఆయన బయట పెట్టాడు కదా సార్, బయట పెట్టాడు. మరి రాస్తే బీస్తే రాసిన ఆమె బయట పెట్టవచ్చు కదా, నాకైతే అనుమానం ఉంది సార్ అన్నాడు. ఇక్కడ కొంచెం కాంగ్రెస్ బుద్ధి చూపించినా కూడా ఆయన అడిగింది అయితే వాస్తవమే కదా, కాంగ్రెసా కాదు తర్వాత సంగతి. ఆయన ఏమంటారంటే బిడ్డ రాసిన ఉత్తరం అయితే ఆయన బయట పెట్టాడు, ఒకవేళ అన్న చేతిలో పడ్డా కూడా కాము కోకుంటాడు కానీ కేటీఆర్ కూడా బయట పెట్టాడు. కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ కుమార్ ఇంకెవ్వరి చేతిలో పడ్డా అదైతే బయట పడదు సార్. ఎందుకంటే గుమ్మత్ వర్గం కోరుకుంటారు తప్ప దాన్ని రచ్చ చేసుకోరు వాళ్ళు. రచ్చ ఎవరు చేసుకున్నారు? అక్కడెక్కడ అమెరికాలో ఉంది కదా సార్ ఆమె, అమెరికా నుంచి ఇండియాకి వచ్చే టైంలో ఆయన అన్నాడు, ఓ రెండు రోజులు రెండు రోజులు పడతాడు కదా సార్ అంటే, రెండు రోజులు కాదు ఇంత నిన్న టైం పడుతుంది, ఈ గంట ఒక నిన్న రోజు రెండు రోజులు పడుతుంది కదా, ఈ రెండు రోజులలో మరి ఆమె ఏమో ఇక్కడ లీక్ చేయొచ్చు ఎవరితోనైనా, ఆడ విమానం ఎక్కి సార్, విమానం ఎక్కి దిగే వరకల్లా ఇదంతా జరగాలని కోరుకుందేమో, నాకైతే అనుమానం ఆమె మీదే ఉంది సార్ అన్నాడు. ప్రజలు అడుగుతున్న ప్రశ్నలు నాలుగు. ఒకటేమో నువ్వే తండ్రికి ఉత్తరం రాసినావు, అది ఎట్లా పంపినావు చెప్తలేవు. ఇప్పుడు అంత బాగానే ఉంది కానీ దయ్యం వచ్చి కయ్యం పెట్టినట్టు ఎవరో చేసిండ్రు అని అంటావు, ఆఖరికి పార్టీలో అని చెప్పవు, పార్టీల వాళ్ళ మీద కూడా చాలా అభండాలు మోపుతున్నావు. ఏమనంటే నన్ను పార్లమెంటు మెంబర్గా మొన్న ఓడించింది వాళ్ళే, ప్రజలే, మనకు కార్యకర్తలే, ఎంబడున్నోళ్ళే అంటున్నావు, దగ్గరోళ్ళే అంటున్నావు, మళ్ళీ దయ్యాలు కూర్చుంటున్నావు తండ్రి దగ్గర అంటున్నావు. ఇవన్నీ చూస్తే నాకు అర్థమవుతుంది సార్, ఆమెనే ఇవన్నీ కూడా తనకు తానే లీక్ చేసుకొని ఈ ముచ్చటని చెప్తుందేమో అనిపిస్తుంది సార్ అన్నాడు. అంటే ప్రజలు ఏమనుకుంటారో చెప్పిన నిష్పక్షపాతంగా ప్రజలు ఈ కేసీఆర్ పట్ల కొంత సానుభూతి చూపెడుతున్నారు. కానీ చేసుకున్న చేసుకున్నంత సార్, ఎవరు చేసుకుంది వాళ్ళు అనుభవించాలని కూడా ఆయన అన్నాడు. మళ్ళీ రైతు ఏమంటుండంటే కేసీఆర్ మీద కొంచెం పాపం అనిపి పాపం అనిపిస్తుంది సార్ ఇప్పుడు, కానీ చేసుకున్న చేసుకున్నది కదా సార్, మరి ఏం చేస్తాం అంటే ఆయన చేసుకుందే కదా, బిడ్డను కొడుకును అందరిని దగ్గర తీసి ఎవరి సామ్రాజ్యం వాళ్ళకి ఇచ్చి ఎవరి లెక్కలు వాళ్ళు చూసుకోమని, ఎవరు దోసుకున్నంత వాళ్ళు దోసుకోమని చెప్పిండు కదా, మరి అలా మనం అనుభవించాల్సిందే కదా సార్ అన్నాడు. ఆయనకు ఇంకో అనుమానం వచ్చింది. ఆయన ఏమంటున్నాడంటే ప్రజలు అడుగుతున్న ప్రశ్నలు, ఈ దోచుకునే కాడ ఏమన్నా తేడా వచ్చిందా, మరి ఎవరిని వాళ్ళు ఈ కుటుంబ సభ్యులను ఇష్టం ఉన్నట్టు అంటే చేసినప్పుడు మరి ఇందులో మరి కాంగ్రెస్ కూడా ఉంది కదా, మీ దాన్ని కూడా దోసుకోవాలా అని నేను అడిగిన ఆయన. ఆయన ఏమన్నా కాదు సార్ కాంగ్రెస్ దోసుకుంటారు కాదని నేను, కింది నుంచి మీ దాకా అంతా ఎవరికి వాకి వాళ్ళు దోసుకుంటారు సార్, ఇది ఒక దగ్గర ఉండదు ఈ కథ. నేను అంతకుముందు చెప్తున్నా కదా మా కాంగ్రెస్లో కూడా తక్కువ లేం కదా దోసుకుంటారు, కానీ ఎవరికి వాళ్ళు దోసుకుంటారు సార్, ఇది అట్లా కాదు సార్, కుటుంబమే ఇక మిగతా వాళ్ళకి ఎవరికి నోరు కట్టి ఎవరికి దోసుకొని ఇచ్చింది సార్ అన్నాడు ఆయన. ఇది కూడా పాయింట్ అనిపించింది నాకు. ఎందుకంటే కేంద్రీకృత, దీన్ని కొంచెం మనం పాలిష్ చేస్తే కేంద్రీకృత అవినీతి ఏమో బీఆర్ఎస్ది అయితే ప్రాంతీయ పార్టీలు అట్లాగే ఉంటాయి, అంటే కేంద్రీకృత అవినీతి ఉంటాయి ప్రాంతీయ పార్టీలలో. జాతీయ పార్టీలలో అయితే కొంచెం ఎక్కువ అంటే అవినీతి ఉంటుంది కానీ వికేంద్రీకృత అవినీతి ఉంటుంది. ఇదే ముచ్చట్ను ఆయన రైతు తన భాషలో చెప్పింది. ఎందుకంటే వీళ్ళేమో కుటుంబాలు దోసుకున్నారు సార్, వీడనేమో అందరూ దోసుకున్నారు సార్, బీఆర్ఎస్ టీఆర్ టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో కూడా కింద దోసుకోలేదు అంటలే, కానీ ఎక్కువ దోసుకుంది ఎక్కువ సంపాదించుకుంది కుటుంబం పైన పేరుంది కదా అన్నాడు.
అందుకనే వస్తుంది సార్ పంచాయతీ అంత ఇదంతా కాదు, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు నువ్వు ఇది చూసుకో, నువ్వు అది చూసుకో, నువ్వు ఇది చూసుకో అని అనుకున్నారు సార్ వాళ్ళు. అనుకునే కాడ తేడా వచ్చిందా, దోసుకున్నాక వాటా కాడ తేడా వచ్చిందా? పంచుకుంటారు కదా, గోడ దూకి దొంగతనం చేసినాక గోడ అవతలకి పోయినాక ఎవరి వాటా వాళ్ళు పంచుకున్నట్టుంది సార్. ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది, ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు అన్ని లొసుగులు బయటపడతాయి సార్ అన్నాడు. ఆ భిక్షపతి ఇంకో మాట ఏమన్నాడంటే, నేను కల్పిస్తలేను పేరు, ఆయన నాకు రోజు కలిస్తే ఆయన కనుక చెప్తున్నా. ఆయన ఏమన్నాడంటే, ఈ దోసుకునే కాడ దొంగలు ఎప్పుడు బయటపడతారట అంటే పంచుకుంటప్పుడు బయటపడతారు ఒకటి. రెండోది ఏంటంటే పార్టీలు అయితే అధికారం లేనప్పుడు బయటపడతారు సార్, అధికారం లేనప్పుడు అందరు చక్కగానే ఉంటుంది. ఇప్పుడు కుప్ప కుప్ప మీద కూర్చున్నాక ఎవరికి ఇంత వాళ్ళు తోడుకుంటారు సార్, కుప్పనే పోయినాక ఏముంటుంది అన్నాడు. అంటే ఇప్పుడు కుప్ప అంటే అధికారం, అంటే అధికారం పోయినాక ఏముంటుంది అంటున్నాడు. అందుకనే కవితమ్మ గారు ఈ నాలుగైదు ప్రశ్నలకు జవాబు చెప్పాలి. ఉత్తరం ఎట్లా పంపినాం, ఎవరితో పంపినాం, నీకైతే నీదన్నా తల్లిదన్నా బాధ్యత కదా, మధ్యలో ఎవరు చేసిండ్రు, ఈ దయ్యం వచ్చి ఎట్లా కయ్యం పెట్టింది అని మా ఒక సామాన్య రైతు భిక్షపతి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిందిగా ఆయన తరఫున నేను ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. సామాన్యుడి ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత కవిత గారి మీద ఉన్నది. దాన్ని గమనించకపోతే తన ప్రశ్న తానే జవాబు తానే చెప్పుకునే పరిస్థితి ఉంటే కష్టం. అయితే లేఖ గురించి ఆయన ఆమె అని చెప్పాలి, వాళ్ళ తండ్రి అని చెప్పాలి, లేకపోతే ఈ లేఖ లీక్ చేసిన వాళ్ళు ఎట్లాగో చెప్పారు. కనుక ఇద్దట్లో ఎవరి దోషి అనేది తేల్చాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు అడిగిన ప్రశ్నలకు కవితమ్మ జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. నమస్కారం.